అమ్మ, మాది ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి. కృష్ణమాదిగ గారు ఇక్కడికి చలో హైదరాబాద్ సెప్టెంబర్ వచ్చే నెల 9వ తారీఖున మీకు పెన్షన్ పెంచాలని ఒక సభ పెడుతున్నాడు. ఆ సభకి సన్నాహక సభగా మీ అందరితో మాట్లాడడానికి రేపు 29వ తారీఖున శుక్రవారం నాడు తొర్రూరు మీటింగ్ ఉంది. మధ్యాహ్నం భోజనాలు కూడా అక్కడే. మీకు ప్రతి ఒక్కరు పెన్షన్ వచ్చిన వాళ్ళు, రానోళ్ళు, వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఒంటరి మహిళలు అందరూ కూడా రావాలి.
అందరు.
ఇది కేవలం మిమ్మల్ని ప్రభుత్వం ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి మిమ్మల్ని ఎంత మోసం చేశారో మీకు తెలుసు. కేసీఆర్ని ఓడించండి, నన్ను గెలిపించండి, మీకు 4000 చేస్తాను, వికలాంగులకు 6000 చేస్తాను అన్నాడు. మరి గత 25 నెలలు అవుతుంది. ఈ 25 నెలల నుంచి మీకు పింఛను పెంచలేకపోగా మీకు ఇవ్వాల్సిన బకాయిలే ఉన్నాయి. మీకు ఇవ్వాల్సిన బకాయిలు 22,000 కోట్ల రూపాయలు తీసుకెళ్ళి రైతులకు రుణమాఫీ చేశాడు. రైతులకు రుణమాఫీ చేయాలి, వాళ్ళకి ఇచ్చే డబ్బులు వేరే ఉంటాయి. కానీ మీకు ఆనాడు అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశాడు, ఇది ముష్టి కాదు ప్రభుత్వం వేసేది, మీకు గౌరవ వేతనం జీతం, మీకు ప్రభుత్వం జీతం ఇస్తుంది. ఆ జీతం రూపాయలు రావాల్సిన డబ్బులే మీకు 200 రూపాయలు పెన్షన్ వచ్చేది. ఎప్పుడు? మొదట్లో. ఆ 200 రూపాయల పెన్షన్ నుంచి 2007లో ఇదే మందకృష్ణ మాదిగ గారు, ఇదే ఆయన కార్యకర్తల చేత గ్రామ గ్రామం తిప్పి ఆ ప్రభుత్వాన్ని అప్పుడు రాజశేఖర రెడ్డిని మెడలు ఉంచి 700, 500 రూపాయలు పెన్షన్ చేశారు, 1500 చేశారు. మరి అదే పెన్షన్ నుంచి ఇదే కేసీఆర్ని పట్టుకుని మళ్ళా 2000 రూపాయల దాకా తీసుకొచ్చాడు. అంటే ఎవరో ఒకరు అడగబట్టి, మందకృష్ణ మాదిగ అడగబట్టి తీశారు. కానీ ఆ 2000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్న పెద్ద మనిషి ఇచ్చాడు. 4000 ఇస్తానన్న పెద్ద మనిషి రేవంత్ రెడ్డి మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. ఆ మోసాన్ని ఎండగట్టడానికి, అతనితో కొట్లాడడానికే ఈ మీటింగ్ పెడుతున్నాడు. అంటే మీకు 4000 రూపాయలు ఇవ్వకుండా ఉన్న 2000 రూపాయలు బకాయిలు పెట్టి మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి, నీవు పదవి దిగిపోతావా? మా తల్లిదండ్రులకి అక్క చెల్లెలకి 4000 రూపాయలు ఇస్తావా, వికలాంగులకు 6000 ఇస్తావా అని కొట్లాడుతున్నాడు. ఆ కొట్లాటకి కారణమే రేపు 29వ తారీఖున శుక్రవారం నాడు తొర్రూరు కృష్ణమాదిగ గారు వస్తున్నారు. ఆయన వచ్చిన సభ ఈ పంచాయతీ సర్పంచ్లు కానీ ఈ వార్డు మెంబర్లు కానీ భయపడి ఎమ్మెల్యేకి ముఖ్యమంత్రి దాకా తీసుకుపోవాలి. ఈ ముసలోళ్ళు వికలాంగులు ఏకమవుతున్నారు, ఈ పొద్దు ఎలక్షన్లో ఓట్లు వేయరు మనకి, వీళ్ళు పెన్షన్ పెంచకపోతే కుదరదని చెప్పాలంటే ఇలాగ అందరూ సంఘటితమే రావాలి. మరి మీకోసం ఎవరైనా అడుగుతున్నారా? నీ కొడుకు, నీ భర్త, నీ తండ్రి, నీ మనవడు, మీ ఫ్యామిలీలో ఎవరైనా అడుగుతున్నారా మా తల్లిదండ్రులు పెన్షన్ ఇవ్వట్లేదని? పోనీ మీరు ఓట్లు వేసిన వార్డు మెంబరు, సర్పంచ్ కానీ ఎమ్మెల్యే కానీ మీకోసం మాట్లాడుతున్నారా? మరి ఎందుకు మందకృష్ణ మాదిగ మాట్లాడాలి? అసలు మందకృష్ణ మాదిగ దీనికి సంబంధం ఏంటి? మందకృష్ణ మాదిగ మానవతావాది, అన్ని వర్గాల్లో ఉన్న నిరుపేదలైన ఈ తల్లిదండ్రులకి, ఈ వితంతులకి, వృద్ధులకి, భర్తలు చేసి ఒంటరి మహిళలకి ఈ పెన్షన్ గవర్నమెంట్ ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వట్లేదు నిలదీస్తున్నాడు. మరి నిలదీసే వ్యక్తికి ఎమ్మెల్యేలకి ఓట్లు అవసరం, సర్పంచ్కి మీ ఓటు అవసరం, మందకృష్ణ మాదిగకి మీ అవసరం ఏంటి?
మీరేమైనా డబ్బులు ఇస్తారా? మీరేమైనా మందకృష్ణ ఓట్లు వేస్తారా? ముఖ్యమంత్రి అవుతాడా? కానీ మనిషి పుట్టిన తర్వాత మానవ సేవ మాధవ సేవ అని ఒక నిర్ణయం పెట్టుకుని తన కులానికి సేవ చేస్తూనే మీ అందరూ పక్షాన్ని మాట్లాడుతున్నాడు. మరి రేవంత్ రెడ్డితో కొట్లాడుతున్నాడు. ఆయన ప్రాణానికి హాని లేదా? ఈ అన్ని సమస్యలు ఉన్నాడని మందకృష్ణ మాదిగ ప్రాణం తీయడానికి వాళ్ళు ప్రభుత్వాలు నిర్ణయించుకోవా? అటువంటిప్పుడు నీ కొడుకులకి మీ కుటుంబాలకు లేని బాధ ఒక మందకృష్ణ మాదిగ తీసుకుంటే కారణం మానవత్వం. మానవ సేవే మాధవ సేవ. మనిషి చనిపోయిన తర్వాత బతుకుండాలంటే కొన్ని మంచి పనులు చేయాలి. ఆ మంచి పనులు చేస్తాక ఓట్లు అవసరం లేని నిరంతరం మీకోసం మా కోసం మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ వస్తున్నాడు కాబట్టి ఆయన తోడుగా ఉందాం. రేపు 29వ తారీఖు మీరు అందరూ రాగలిగితే పెన్షన్ రాని వ్యక్తులు కూడా గత 3 సంవత్సరాల నుంచి పెన్షన్ లేవు. కొత్త పెన్షన్కి అందరూ అర్హులై ఉన్నారు. కొంతమంది భర్తలు చనిపోయిన వితంతువులు ఉన్నారు. ఈ మధ్యకాలంలో 3 ఏళ్ల బట్టి భర్తలు వదిలేసి కుటుంబాలను ఏగలేకుండా పడే ఒంటరి మహిళలు ఉన్నారు. వీళ్ళందరికీ కొత్త పెన్షన్లు ఇవ్వాలి. మీకు పెన్షన్కి 4,000 6,000 అవ్వాలి. 2,000 రూపాయలు ఇవ్వబడి వృద్ధుల వితంతు పెన్షన్ 4,000 అవ్వాలి. ఇవన్నీ అవ్వాలంటే రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్లో మీ ఓటే కీలకం వాళ్ళకి. ఆ ఓటు అడిగితే వచ్చిన ఎవడైనా సరే ఈ డబ్బులు పెంచితే కానీ ఎవరంటే మీ ఒక్క ఓటే కాదు మీ దగ్గర ఉంది. మీ కొడుకులు, మీ కోడళ్ళు, మీ మనవళ్ళు, మీ ఫ్యామిలీలో 5-6 ఓట్లు ఉన్నాయి. మీ కుటుంబాలు మీకోసం మేలు చేయడానికి ఒక్క పని చేస్తారు. మీ ఓట్ల కోసం వస్తారు. కాబట్టి రేపు 29వ తారీఖు జరిగే మన తొర్రూరులో జరిగే సభకి మీరు కంపల్సరీ రండి. మీరు మాత్రం మీకు వచ్చే పెన్షన్లో 150 రూపాయలు పెట్టుకుంటే రాను పోను రెండు అటు ఇటు రావడానికి ఆటోకి సరిపోతాయి. ఇదే పంచాయతీ ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్లు అయితే మిమ్మల్ని కాలు నడవలేకపోయినా వాళ్ళు ఎత్తుకుని ఓటు కోసం తీసుకెళ్తారు. కానీ మేము కూడా మొదట్లో మీకు పెన్షన్ రాని కొత్తలో 2007లో కృష్ణమాదిగ గారు మొదలెడితే గ్రామ గ్రామంలో కూడా అన్ని ఆర్థికంగా అందరినీ డబ్బులు అడుక్కొచ్చి మీకు వాహనాలు పెట్టి హైదరాబాద్కు శుభ్రంగా తీసుకెళ్లి మీకు ప్రభుత్వం మీద ఫైట్ చేసి అప్పుడు పెన్షన్ రప్పించగలిగాం. కానీ ఇప్పుడు మా కార్యకర్తలు కూడా చేతిలో రూపాయలు లేని పరిస్థితి, నిరుపేదలు వాళ్ళందరూ మా కులాంతో పాటు మీకు సేవ చేయడానికి వస్తున్నారు. కాబట్టి మీకు జరిగే సమస్యను చెప్తారు. మీకు పెన్షన్లు వచ్చే ప్రతి తల్లిదండ్రి మీరు మనిషికి ఎంత తీసుకుని రేపు తొర్రూరు రండి, మీకు 4,000 వస్తాయి, మీకు 6,000 వస్తాయి, కొత్త పెన్షన్లు వస్తాయి, బకాయిలు 22,000 కోట్లు కూడా మీకు వస్తాయి. ఆ ఇప్పించే పని మందకృష్ణ మాదిగ తీసుకోపోతున్నాడు. ఆ అడిగే వ్యక్తికి మీరు ఎక్కడ ఉండాలి? ఆయన ముందు నిలబడితే ఆయనకి వెనకతలు మీరు అందరూ కనిపించాలి. మీరందరూ కనిపిస్తే ప్రభుత్వం భయపడుతుంది. ప్రభుత్వం భయపడే దేనికి? ఓట్లకి. మీ మీద ప్రేమ కాదు, మీ మీద ప్రేమ ఉన్నది మీ కొడుకులు, మీ భార్యలు, మీ కుటుంబాలకి ఎంత ప్రేమ ఉందో మందకృష్ణ మాదిగకి మానవత్వం మీద అంత ప్రేమ ఉంది. ఆ మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి ఎక్కడ పుట్టాడో ఆనాడు అంబేద్కర్ చూడలేదు. ఈవేళ కల్లారా అంబేద్కర్ని చూస్తున్నాం. ఆ మరో అంబేద్కరే మందకృష్ణ మాదిగ. ఒక కులానికి సంబంధం లేని, మతానికి సంబంధం లేని ఒక నిరుపేద మాదిగ బిడ్డ ఇన్ని వందల కులాలను, ఇన్ని వందల కుటుంబాలకి పెన్షన్ రప్పించగలుగుతున్నాడు అంటే రాజశేఖర రెడ్డి ఇచ్చాడు, రేవంత్ రెడ్డి ఇచ్చాడు, కేసీఆర్ ఇచ్చాడు అంటారు. వాళ్ళ తాతల సొమ్ము కాదు ఇది. రాజ్యాంగంలో మనం కట్టే పన్నుల్లో మనకిచ్చే బిల్లుల్లో కొంత డబ్బులు కేటాయించి గౌరవేతనం ఇవ్వండి అని చెప్పారు. ఇది ముష్టి అనుకుంటున్నారు కొంతమంది, ముష్టి కాదు. మీకు రావాల్సిన రాజ్యాంగ హక్కులు, మీరు భూమిపై పుట్టి రాజ్యాంగంలో పోతున్న వచ్చే హక్కుల్ని ఆయన అడుగు పెడుతున్నాడు. ఆయనకు తోడుగా ఉండండి. జై వికలాంగ్, జై MRPS. ఒకసారి.